గోవింద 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 గోవింద.
ఓకే.
చెప్పు దగ్గర.
కార్తీక పౌర్ణమి ఈరోజు శ్రీ గోవిందరాజుల స్వామివారి ప్రాంగణంలో ఉన్నాము. భక్తులందరూ కూడా విరివిగా వచ్చి ఇవాళ స్వామివారి రథోత్సవంలో గిరి ప్రదర్శనలో పాల్గొని స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి సేవాదళ వారు, స్థానిక కార్పొరేటర్ అండ్ పూజారులు, అర్చకులు, భక్తులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొనడం జరిగింది. ప్రతిసారి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఆర్యవైశ్యులమైన మేము ఈ కార్యక్రమంలో మాది అనుకొని మనది అనుకొని ముందుకొచ్చి ప్రసాద వితరణ కార్యక్రమంలో ముందుంటున్నాం. ఈ గుడి ప్రాంగణము, గుడి ట్రస్ట్ ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని మాకు కూడా ఇచ్చినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. శ్రీ గణపతి వాసవి సంఘం ద్వారా ఈ కార్యక్రమము, ఈ వితరణ కార్యక్రమం చేస్తున్నాము. ఇక్కడికి వచ్చిన ఈ భక్తులందరికీ, ప్రతి ఒక్కరికి, ఇలా పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి కూడా వారి కుటుంబాలలో మరింత వెలుగు వచ్చి ఆనందంతో ఆ కుటుంబాలు ఆనందంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము. ఈ యొక్క లడ్డు వితరణ కార్యక్రమం కూడా ప్రతి శ్రీ శ్రీనివాస పద్మావతి సేవా ట్రస్ట్ ద్వారా జరుగుతుంది. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క కుటుంబాలు ఆనందంగా ఉండాలని, ఉంటాయని చెప్పి ఆ యొక్క గోవిందరాజుల స్వామి యొక్క ఆశీర్వాదం ఉంటుందని కోరుకుంటూ మీ తోట పూర్ణచంద్రరావు, PCR Warangal.
జై గోవింద గోవింద జై జై గోవింద.
అందరూ వచ్చినట్టు కదా.